హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, చందు ఫామ్ నుంచి మాట్లాడుతున్నాను. ఇవి వచ్చేసి మనం భద్రాచలం రోడ్ పంపించడం జరిగిందండి. ఇవి వచ్చేసి సోనాలి, మీకు థర్టీ డేస్ నుంచి ఫార్టీ డేస్ ఉంటాయండి. సోనాలి ఒక హండ్రెడ్, మనం గిన్నె కోళ్ళు కూడా అడిగారు వాళ్ళు, ఒక ఫైవ్, మొత్తం వన్ నాట్ ఫైవ్ పంపించడం జరిగిందండి. మొత్తం టోటల్ వచ్చేసి ఎయిట్ బాక్సెస్లో పంపించడం జరిగింది. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మనం చాలామంది అడుగుతూ ఉన్నారు, చిక్స్ డ్యామేజ్ అవుతాయా, ఎట్లా ఎలా ఏ బాక్సుల్లో పంపిస్తారు అని ఏంటి అని అన్నీ అడుగుతున్నారు. అందుకని చెప్పి మనం ఇవి పెట్టడం జరిగింది. మొత్తం సేఫ్టీగా వెళ్ళాలని చెప్పి అవి మనం hundred chicks one nought five chicks కూడా మనం ఎయిట్ బాక్సెస్లో ప్యాక్ ప్యాకింగ్ చేయడం జరిగింది. మీరు గమనించండి, క్వాలిటీ ఎలా ఉందో గమనించండి. అలాగే మనం ఒక్క ఒక్క చిక్ కూడా డ్యామేజ్ అవ్వకోకుండా కూడా వెళ్ళింది, ఎందుకంటే ఏ ఎయిట్ బాక్సెస్లో వేసిన మూలనే. చూడండి ఫ్రెండ్స్, మీరు అందరూ కూడా మన దగ్గర వచ్చేసి గిన్ని, టర్కీ, కడక్నాథ్, అసీలు, సోనాలి నాటు, డక్స్ అన్నీ కూడా అవైలబిలిటీ ఉంటాయి. మీకు ముందు వీడియోలో కూడా చెప్పాను నేను, ఒక్క కౌన్సిపెట్లో ఒకటి మటుకు తీసుకోవట్లేదు, అవి వచ్చి ఫామ్ దగ్గరే తీసుకోమని చెప్పి చెప్పాను. మీకు ఏదైనా ఉంటే ఆర్డర్ పెడితే కనుక మీకు అవి ఫామ్ దగ్గర మనం డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ రాజమండ్రి, భీమవరం సరౌండింగ్స్లో ఉంటే అది ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మనం ఆ వీడియో పెట్టాం కాబట్టి అది చూడండి మీరు, కౌన్సిపెట్లో కావాల్సిన వాళ్ళు. మీకు అంతా కూడా మనం క్వాలిటీగా పంపించడం జరుగుతుంది. అలాగే మనం ఈ వీడియో వచ్చేసి స్పెసిఫిక్గా మనం అందరికీ తెలియాలి, ఒకవేళ డే ఓల్డ్ కానీ మంత్ ఓల్డ్ కానీ ఎలా వస్తున్నాయి ఏంటి అని భయపడుతున్నారు కాబట్టి, ఒకవేళ బ్రూడింగ్ పెట్టడం రాని వాళ్ళు ఎవరన్నా ఉంటే మనం మంత్ ఓల్డ్ కానీ ఫార్టీ ఫైవ్ డేస్ కానీ సిక్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది. ట్రైన్లో మనం ఇది ఇవ్వడం జరిగిందండి. మీకు పేమెంట్ దగ్గర కానీ ఎక్కడ కూడా అసలు మీకు ఎటువంటి ప్రాబ్లం జరగదు. చిక్కు వచ్చే దగ్గర దాకా కూడా మీకు ఏం డ్యామేజ్ జరగలేదు కాబట్టి ఓకే, కానీ డ్యామేజ్ జరిగినా కూడా మనది రెస్పాన్సిబిలిటీ అనేది మనదే ఉంటుంది. మీరు చూడండి ఎంత యాక్టివ్గా ఉన్నాయి పిల్లలు కూడాను. మీకు ఎవరన్నా కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్లో నా నెంబర్ పెడతాను చూడండి. మన దగ్గర అన్ని రకాల చిక్స్ కూడా దొరుకుతాయి మీకు. ఒకవేళ ఎవరికైనా కావాల్సిన ఒక టెన్ ట్వంటీ చిక్స్ కూడా మీకు అన్ని ప్రతి ఐటెం వచ్చేసి టెన్ టెన్ పెట్టినా ఒక ఫిఫ్టీ చిక్సెస్ అవుతే చిక్స్ అయితే మనం పంపించడం జరుగుతుంది మంత్ వాళ్ళు అయితే. డే ఓల్డ్ అయితే మీరు ఒక యాభై చిక్స్ అయితే కంపల్సరీ పెట్టాల్సిందే. చూడండి ఫ్రెండ్స్, అన్నీ గమనించవచ్చు మీరు. కస్టమర్ దగ్గర నుంచి మనం తీసుకుని వీడియో చేయడం జరుగుతుంది. చాలామంది అడుగుతున్నారు కనుక మీరు క్వాలిటీ గమనించండి. మనం వ్యాక్సినేషన్స్ కూడా అన్నీ అయిపోయి ఉంటాయి ఫుల్గా మీకు. ఒకవేళ డే ఓల్డ్ అయితే కనుక వ్యాక్స్ చేసి మనం ఇస్తాం. మీకు కనుమ వ్యాక్సిన్స్ మనం లసోటా గంబూరు మనం చెప్పడం జరుగుతుంది. ఎవరన్నా కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఉంటుంది, దాన్ని చూసి మనకి కాల్ చేయండి. అలాగే మనం నెక్స్ట్ వీడియో మనకి మంత్ ఓల్డ్ వీడియో మీకు పెట్టడం జరుగుతుంది. అవి త్రీ థౌజండ్ సిక్స్ ఉన్నాయి, అది నెక్స్ట్ వీడియో నేను చేస్తాను, చేసి మీకు పెడతాను.
ఇప్పుడు దాకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదు వాళ్ళందరూ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. మీకు మరిన్ని వీడియోస్ కూడా మీకు కావాలనుకుంటే కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అన్నీ కూడా ఏదైతే మనం పెడుతున్నామో అన్నీ కూడా మీకు వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, మనం అన్ని చిక్స్ కూడా మీరు గమనించండి, ఎక్కడ కూడా ఒక్క చిక్ కూడా మనకి మోటాలిటీ రాలేదు, మీరు గమనించండి. ఇవి వచ్చేసి ఖమ్మం మన భద్రాచలం రోడ్డు పంపించడం జరిగింది. మన ఫీడ్బ్యాక్ కూడా అలాగే ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా కావాలంటే మటుకి డిస్క్రిప్షన్ మన అమౌంట్ చూడండి. Okay, thank you friends.